ఏం చేస్తుంది చిన్న మూతి? అమ్మమ్మ ఏది నాని? అమ్మమ్మ ఏదా? అమ్మమ్మ బజ్జున్నది. అమ్మమ్మ బజ్జున్నది, బజ్జున్నది. లేపు లేపు, లేవు లేవన్ లేవు. జోజా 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 అను బిడ్డ అన్. ఉవి ఉవి అమ్మమ్మకు ఉవి. అమ్మమ్మ కొట్టద్దు నాయన అట్లా. లేపు అమ్మమ్మ, లేపు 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 అమ్మమ్మ. అమ్మమ్మని పిలు, అమ్మమ్మని పిలు, అమ్మమ్మని పిలు. లేవన్ అమ్మమ్మ లేవు. ఏందది నాని? ఏం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు చెప్పు, నువ్వేం చేస్తున్నావు? పండుకొని అమ్మమ్మని పడుకొనిరా అని. ఏ ఇటు హలో, ఇక నువ్వు కూడా బజ్జో చిన్నాడు. ఏ నాని ఇటు అది కొట్టకు కొట్టకురా. ఇదా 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 పడతావు పడతావు. సరే అమ్మమ్మ జోజో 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 కొట్టు, జోజో జోజోన్. జోజో అయ్యా మేది బిడ్డ, అమ్మమ్మ ఏది? అమ్మమ్మ ఏది? పిలు అమ్మమ్మని పిలు. అమ్మ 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 నాని.
దార దార దార. అట పెట్టు.
పాటలు పెట్టాలా? పాటలు పెట్టాలా?
అబ్బా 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 అబ్బా.
గిటియుడిగా ఏ చిన్నాడు శ్రీధన్ శ్రీధని
అమ్మ నాకు లేదు, అమ్మ నాకు
ఓ ధనమ్మ, ధనం, అయ్యా అయ్యా అయ్యా.
అబ్బా సి అబ్బా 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 అబ్బా.
ఏ ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు అమ్మమ్మని? మళ్ళీ మళ్ళీ దెబ్బలై. అది నేను కొట్టింది కదా, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, కొట్టు దెబ్బలై.
గిచ్చుతుంది మెల్లగా.
గిచ్చిందా మరి? నన్ను ఎట్లా గిచ్చుతుంది ఇంకా? మళ్ళా గిచ్చిరా అమ్మమ్మని, గిచ్చు గిచ్చు అమ్మమ్మని గిచ్చు, ఇక్కడ గిచ్చు గిచ్చు గిచ్చు.
వెనక వెనక గిట్ల పెట్టి గిట్ల గిచ్చుతుంది.
అదుడా అదుడా గిచ్చు, మళ్ళా గిచ్చు నాని. ఓ శ్రీధని, మళ్ళా గిచ్చు అమ్మమ్మని, గిచ్చు గిచ్చు అమ్మమ్మని గిచ్చు. అయ్యో అయ్యో అమ్మమ్మని గిచ్చు బిడ్డ, అమ్మమ్మని గిచ్చు. అయ్యో నేను గిచ్చుతున్నా, గిచ్చుడిగా నేను గిచ్చుతున్నా, నువ్వు గిచ్చు. సరే అయ్యా అయ్యో మామ వచ్చిండు మామ. డాన్స్ అయ్యి నాన్న, డాన్స్ అయ్యి. ఇటు ఇట్లా ఇటు ఇట్లా ఇక నాని. ఏ శ్రీధని, ఏ బోబో ఏది బోబో? శ్రీధని బాయ్ బాయ్ చెప్పు.
అబ్బా.
వచ్చానంటే పోవుడే మళ్ళా నేను.